నమస్తే అండి, welcome back to our channel Asha Aaron. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, ప్రతి పేరెంట్ కూడా ఏమనుకుంటారు అంటే, మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు, మా పిల్లల్ని కష్టం తెలియకుండా పెంచాలి అనుకుంటూ ఉంటారు కదా. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఎవరి లైఫ్ ఎలా తిరగబడుతుందో ఎవరికి తెలియదు. ఇలాంటప్పుడు పిల్లల్ని కష్టం తెలియకుండా పెంచడం వల్ల లైఫ్లో ఎప్పుడైనా వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు అది తట్టుకోలేక సూసైడ్స్ చేసుకుంటున్నారు. కాబట్టి పిల్లల్ని పెంచాల్సింది కష్టం తెలియకుండా కాదు, ఏ కష్టం వచ్చినా సరే ఎదురు నిలబడి పోరాడేలాగా, ప్రతి కష్టంలోనూ దాని నుంచి బయటకు వచ్చేంత ధైర్యవంతుల్లాగా పిల్లల్ని పెంచాలన్నమాట. చాలా ఫ్యామిలీస్లో ఏం చేస్తారు అంటే, పిల్లలు ఏం అడిగినా తీసేస్తారు, అది వాళ్ళకి తీసిస్తారు. అది వాళ్ళకి ఎంత కష్టమైనా సరే, వాళ్ళ దగ్గర టైంకి డబ్బులు లేకపోయినా సరే, పిల్లలు అడిగింది మనం టైంకి ఇవ్వలేకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, లేదంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు అన్న భయంతో ఏం అడిగినా ఇచ్చేస్తుంటారు. కనీసం ఎంత కష్టంలో పేరెంట్స్ ఉన్నారు అనే విషయాన్ని కూడా పిల్లలకి ఎప్పటికీ తెలియనివ్వరు. ఎందుకంటే పిల్లలు ఆ టైంలో వాళ్ళకు దొరకలేదు అనే ఒక విషయం, ఇంకొకటి పేరెంట్స్ కష్టాల్లో ఉన్నారన్న విషయంలో బాగా కృంగిపోతారు అన్న భయంతో చెప్పకుండా ఉంటారనమాట. ఇది కరెక్టే, కానీ ఆ టైంలో మనం ఏం చేయాలి అంటే, మన మనం ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నామో ఆ సిచ్యువేషన్ని పిల్లలకి చెప్పడంతో పాటు ఆ సిచ్యువేషన్లో అంటే పేరెంట్స్ ఎంత కష్టంలో కూడా నవ్వుతూ ఎలా బ్రతకాలో కూడా పేరెంట్స్ని చూసి నేర్చుకుంటారనమాట. అది మనం ఆ సపోర్ట్ని పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళ నుంచి ఏం నేర్చుకుంటారు అంటే, ఎంత కష్టం వచ్చినా ఆ కష్టంలో సంతోషాన్ని ఏ విధంగా వెతుక్కోవాలి అనేది పెద్దవాళ్ళ నుంచి నేర్చుకుని ఉంటారు. కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళు దాని నుంచి ఏ విధంగా బయటపడాలి అనే మార్గాల్ని వెతుక్కుంటారు తప్ప సూసైడల్ థాట్స్కి లేకపోతే ఇంకొక ఇంకొక ఆలోచనలోకి వెళ్ళరనమాట. అదే కష్టం తెలియకపోతే వాళ్ళు పెద్దయిన తర్వాత ఆ కష్టపడే వాళ్ళని గౌరవించరు, అంటే పేరెంట్స్ని గౌరవించరు, కష్టపడే ఏ వ్యక్తిని కూడా వాళ్ళు గౌరవించరు. కష్టపడే వాళ్ళ మీద, ఏదైనా పని చేసే వాళ్ళ మీద వాళ్ళకి ఒక చులకన భావం అనేది ఏర్పడుతుంది. దాంతోపాటుగా వాళ్ళకి ఆ కష్టపడే తత్వం లేకపోవడం వల్ల డబ్బులు కావాలంటే ఈజీ మనీ దొరికే వైపుకి వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. ఈ మధ్య కాలంలో ఈజీ మనీ వైపుకి చాలా వరకు పిల్లలు వెళ్తున్నారు. సో దానివల్ల పిల్లల లైఫే స్పాయిల్ అయిపోతుంది, మనం చూస్తూనే ఉన్నాం. సో కాబట్టి జాగ్రత్త పడాలి. ఇక నా లైఫ్కి వచ్చేసరికి నేను చదువుకున్నాను, జాబ్ చేయాలి అనుకున్నాను, చేస్తున్నాను కూడా. కానీ పొలం పనులు చేయాల్సిన అవసరం కూడా ఒక్కొక్కసారి వస్తుంది అని ఈ మధ్య తెలిసింది. ఇంకా నా లైఫ్కి వస్తే మా అమ్మ నాకు పెద్ద ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే నేను పుట్టిన త్రీ మంత్స్కి మా నాన్న చనిపోయారు. ఒక సింగిల్ మదర్గా ఏమాత్రం బయట లైఫ్ మీద అవగాహన లేకుండా మా అమ్మకి అమ్మ నాన్న వచ్చేసి ఇద్దరు అప్పటికే ముసలి వాళ్ళు అయిపోయినారనమాట. సో వాళ్ళని చూసుకుంటూ నన్ను చూసుకుంటూ ఎంత కష్టపడి పెంచిందో నాకు తెలుసు. ఆమె ఎన్ని కష్టాలు అనుభవించినా సరే ఎప్పుడు కూడా ఏడవదు అంత ఈజీగా. అంటే నా ముందు ఎప్పుడు కూడా ఏడవదనమాట. నా ముందనే కాదు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా దాని నుంచి బయటికి రావాలి అని చూస్తుంది తప్పించి ఏ రోజు కూడా ఏడవదు. ఇది నేను చెయ్యలేను అన్న మాట మా అమ్మ నోట్లో నుంచి ఎప్పుడు రాలేదు ఇంతవరకు. నేను చదువుకున్నాను చిన్నప్పటి నుంచి, నేను ఏ పనులు చేయలేదన్నమాట. అంటే పొలం పనులు కానీ ఇవేవి చేయలేదు. మా అమ్మ నాకు అవి నేర్పించలేదు కూడా. పొలం పనులే కాదు, అసలు ఏ పనులు సరిగా నేర్పించలేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి అన్న ఈ మైండ్ సెట్తోనే నన్ను పెంచిందనమాట. నేను పడ్డ కష్టం నా కూతురు పడకూడదు అన్న ఆలోచనతోనే పెంచింది. కాకపోతే ఈరోజు నేను చేయడానికి రీజన్ ఏంటి అంటే ఆమెను నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను కాబట్టి. అంటే కష్టం అనేది నాకు అలవాటు చేయలేదు, కానీ కష్టాన్ని నాకు చూపించకుండా అయితే పెంచలేదు. కానీ కష్టాన్ని అలవాటు కూడా చేసి ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది అనమాట. సో అందుకోసమే మీకు చెప్తున్నాను, పిల్లలకి కష్టాన్ని ఖచ్చితంగా కొంతవరకైనా అలవాటు చేయాలి, అది ఏదైనా సరే. కానీ దాన్ని ఒక పనిలాగా కాకుండా అది డైలీ యాక్టివిటీస్లో ఒక భాగం అయిపోవాలన్నమాట. అప్పుడే పిల్లలు ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. సో ఇప్పుడు వచ్చేసి లంచ్ బ్రేక్ అనమాట. పనికి వచ్చిన వాళ్ళందరూ తినడానికి వెళ్ళారు. సో ఈ టైంలో నేను ఫుడ్ తినేసి కొంచెం సేపు చిల్ అవుతున్నాను. చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ విధంగా ఉయ్యాల్లో ఊగకుండా. సో కొద్దిసేపు ఊగేసరికి నాకు కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. ఈరోజు వర్క్కి లీవ్ పెట్టేశాను, ఎందుకంటే పనికి మనుషులు దొరకడం అనేది చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు. నారు మోసే వాళ్ళు దొరకలేదన్నమాట ఎక్కువ మంది. సో ఒక అతను దొరికాడు, కాకపోతే చాలా లేటుగా వచ్చాడు ఆయన. సో టైంకి నాటడానికి అన్నీ అందివ్వాలి కాబట్టి ఒకరితో జరిగే పని కాదు కాబట్టి ఇంకా నేను కూడా సెలవు పెట్టేసి ఈ వర్క్లో మునిగిపోయాను అనమాట. అందరూ తిని వచ్చాక మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఏమైందంటే మేము ఇంటి దగ్గర ఉన్న పొలంలో నారు పోసుకున్నామండి. ఇంకొక అంటే దూరంలో ఉన్న పొలం నాటకూడదు అనుకున్నాం, అది వేరే వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. లాస్ట్ మినిట్లో వచ్చేసి వాళ్ళు మాకు కుదరదు అని చెప్పేశారనమాట. సో కాబట్టి ఇంకా ఇక్కడి నుంచి నారు ఆ చేను వరకు మోయాలంటే చాలా దూరం అయిపోయింది. ఒక చేను అయితే అంటే దూరంలో ఉన్న చేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నాటడం అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ దగ్గరలో ఇంకొక పొలం ఉంది, అది మాత్రం ఇప్పుడు నాటుతున్నాం. అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ టైం వరకు ఈ ప్లేస్లో నాటుతున్నాం అనమాట. సో ఈ విధంగా నారకట్టలన్నీ బయట పెట్టేస్తే నీళ్ళలో ఉండకుండా నీళ్ళన్నీ కారిపోతాయి కాబట్టి తర్వాత తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, మోసుకెళ్ళడానికి కొంచెం బరువు తక్కువగా ఉంటుంది. అలాగే సంచులకేసి తీసుకెళ్ళేటప్పుడు కూడా నీళ్ళు కారకుండా కొంచెం డ్రైగా తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నీ బయట పెట్టేస్తున్నాను ఫస్ట్. ఇప్పుడు అందరూ చదువుకునే వాళ్ళు ఎక్కువైపోవడం వల్ల పనిచేసే వాళ్ళు అయితే చాలా తక్కువైపోయారండి. విలేజ్లలో ఉండే వాళ్ళు కూడా అందరూ కూడా చదువుకుంటున్నారు కాబట్టి జాబ్ పర్పస్ మీద వేరే వేరే ఊర్లు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళే తక్కువైపోయినారనమాట.
ఉన్న కొంచెం పొలం కూడా చేసుకోలేక వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, అంటే కౌలుకు చేయడానికి అలా ఇచ్చేస్తున్నారు. సో కౌలుకు చేసే వాళ్ళు ఎక్కువ ఎక్కువ పొలం చేయాలంటే వాళ్ళకి పని వాళ్ళు దొరకడం లేదనమాట. ఎక్కువ ఎక్కువ మంది ఇక్కడికి పని వాళ్ళు వచ్చేసి వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తారు ఒక్కొక్కసారి. సో ఇప్పుడైతే అన్నిటికీ కూడా మిషన్లు వస్తున్నాయి. అంటే వరి కోయడానికి ఆల్రెడీ అన్ని చోట్లకి మిషన్లు వచ్చేస్తాయి. ఇంకా నాటడానికి కూడా ఆల్రెడీ మిషన్లు వస్తున్నాయి. ఇంకా గట్లు ఉంటాయి కదా, గట్లు చెక్కే మిషన్లు కూడా వస్తున్నాయంట. సో అన్ని చోట్లకి వచ్చేస్తే ఇంకా మనుషులతో పని ఉండదేమో, అన్ని మిషన్లే చేసేస్తాయి. సో నేనైతే చాలా రోజులైంది కదా వర్క్ చేయకుండా, ఇప్పుడు రోజంతా వర్క్ చేసేసరికి బాగా బాడీ పెయిన్స్ వచ్చేసి ఫీవర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, వస్తుందేమో అని చెప్పేసి భయపడ్డాను అనమాట. సో అలా ఏం జరగలేదు దేవుడి దయ వల్ల. సో దీన్ని బట్టి నేను కొంచెం ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉన్నానేమో అనిపించింది. కానీ ఏంటంటే ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నా లేకపోయినా ఒకటి చెయ్యాలి అని గట్టిగా అనుకుంటే అది చేసేయచ్చు ఏదైనా. అది మాత్రం నాకు ఈరోజు బాగా అర్థమైందనమాట. నాకు బేసిక్గా ఏంటంటే ఇండిపెండెంట్గా ఉండడం ఎక్కువ ఇష్టం అనమాట. నేను ఎక్కువగా వేరే వాళ్ళ మీద ఆధారపడడానికి ఇష్టపడను. నాకు చేతనైనంత వరకు, నాకు సాధ్యమైనంత వరకు నా పని నేను చేసుకుంటాను అనమాట. నాకు చెయ్యలేనిది ఏదైనా ఉంటే దానికి మాత్రమే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. సో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఫిజికల్ హెల్త్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. Mental health తో పాటు ఫిజికల్ హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం గట్టిగా ఉంటేనే అన్నీ బాగా జరుగుతాయని చెప్పేసి ఇప్పటికీ రియలైజ్ అయ్యాను అనమాట. మేబీ నేను చిన్నప్పటి నుంచి వర్క్స్ చేసి ఉంటే, కొంచెం కష్టాన్ని అలవాటు చేసుకొని ఉంటే ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా అయి ఉండేదాన్నేమో. అలవాటు లేనందువల్ల కొంచెం వీక్ అయిపోయాను. సో దీనివల్ల అంటే నేను నా లైఫ్లో నేర్చుకున్న పాఠం వల్ల నేను మా పిల్లల్ని అయితే ఇలా ఉంచాలి అని అనుకోవట్లేదండి. వాళ్ళకి అన్ని పనులు తెలియాలి, వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి. ఇన్ కేస్ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నా సరే వాళ్ళు ఎలా అయినా బ్రతకగలగాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫస్ట్ పిల్లలకి నేను ఒకే దారిలో బ్రతకాలి, ఇది లేకపోతే నాకు లైఫ్ లేదు అనేటట్టుగా వాళ్ళు ఉండకూడదు ఎప్పుడు కూడా. ఏదైనా సరే ఎలా అయినా సరే వాళ్ళు బ్రతక వాళ్ళు బ్రతుకుతారు అన్న ధైర్యం మనం వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అలా వాళ్ళని పెంచాలి. సో అప్పుడే వాళ్ళు అన్నిట్లోనూ ముందుంటారు, అన్నిట్లోనూ హ్యాపీగా ఉంటారు. ఏది దొరికినా దొరకకపోయినా స్ట్రాంగ్గా ఉండడం, అలాగే కృంగిపోకుండా ఉండడం అనేది మనం పిల్లలకి అలవాటు చేయాల్సి ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.